మద్యం మత్తులో ఒకరినొకరు ఘర్షణకు దిగి వాలంటీర్ను కొట్టి హత్య చేసిన సంఘటన గోరంట్ల మండలంలో సంచలనం రేపింది. పెనుకొండ డిఎస్పీ బాజీ జాన్ సైదా తెలిపిన వివరాల మేరకు గోరంట్ల మండలంలోని మల్లపల్లి గ్రామానికి చెందిన కోడిపల్లి నరసింహులు కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాడు. అయితే మద్యానికి అలవాటు పడి ఆదివారం మల్లాపల్లి గ్రామానికి చెందిన నరసింహమూర్తి మరియు నరేష్తో కలిసి కర్ణాటక ప్రాంతంలోని పెసలపర్తి గ్రామానికి మద్యం సేవించడానికి వెళ్లారు. అయితే అక్కడ మద్యం సేవించి అనిల్ కుమార్ యాదవ్ తన ద్విచక్ర వాహనం A P zero four A K two five eight zero number గల పల్సర్ వాహనంలో ఇంటికి వస్తున్నాడు. మండలంలోని పూలేరు పంచాయతీలో గల కొత్త బైనపల్లి వద్దకు రాగానే కొత్త చెరువు గ్రామానికి చెందిన షిఫ్ట్ కారులో వచ్చిన వారితో మద్యం మత్తులో ఒకరినొకరు ద్విచక్ర వాహనం మరియు కారుతో ఢీకొట్టి ఢీకొని వాగ్వాదానికి దిగారు. ఘర్షణకు దారితీసింది. దీంతో కారులో వచ్చిన వారు అనిల్ కుమార్ యాదవ్ ను బలంగా కొట్టడంతో అతను ఒక్కడికక్కడే మృతి చెందారు. అయితే వెనుక మరో ద్విచక్ర వాహనంలో వస్తున్న మల్లాపల్లి గ్రామానికి చెందిన నరసింహమూర్తి, నరేష్ అను వారు సంఘటనను చూసి కేకలు వేయడంతో కారు వదిలి పారిపోతుండగా పట్టుకోవడానికి ప్రయత్నించడంతో ఒకరు ఒకరు దొరికారు, పోలీసులకు అప్పగించారు. మరో ఐదు మంది అక్కడి నుండి పరారైనట్లు తెలిపారు.
సాయంత్రము గోరంట్ల మండలంలోని కొత్త బోయినపల్లి అనే విలేజ్ దగ్గర ఆ, మల్లేపల్లికి చెందినటువంటి కోడిపల్లి అనిల్ కుమారు, ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇతను వాలంటీర్గా వర్క్ చేస్తున్నాడు. ఇతను ఇతనితో పాటు మరియు నరసింహమూర్తి మరియు వెంకట నరేష్ అనే వాళ్ళ గ్రామస్తులతో పాటు కలిసి పసలపర్తి దగ్గరికి పోయినారు. పసలపర్తి దగ్గర బీరు తాగి ఇతను ఒక్కడు బయలుదేరి ఇంటికి పోవడానికి ఇంటికి వస్తూ ఉంటే దారిలో కారులో నలుగురు వ్యక్తులు ఆ, తారసపడినారు. వాళ్ళతో ఏదో వాగ్వివాదం జరిగినట్టుంది అక్కడ. ఆ, వాగ్వివాదం జరిగినట్టు దాంట్లో వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు కలబడి కొట్టుకున్నారు. కొట్టుకోవడంలో అతను ఈ యొక్క కోడిపల్లి అనిల్ కుమార్ అనే అతను మృతి చెందినట్టుగా మాకు తెలిసింది. దీని మీద రిపోర్ట్ తీసుకొని దర్యాప్తు చేస్తున్నాము. దీంట్లో ముద్దాయిని పట్టుకొని ఇంకా అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఎవరైనా ఉన్నారేమో వాళ్ళని విచారించి దీని మీద తదుపరి చర్యలు తీసుకుంటాము అని తెలియజేసుకుంటున్నాను. దీంట్లో ఏ, ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి మన సుబ్రాయుడు గారు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని ఆ, దాంట్లో సాక్ష్యాధారాలన్నీ సేకరించారు. దాన్ని దర్యాప్తు చేస్తున్నాము. త్వరలో దీని మీద రిజల్ట్స్ చూపిస్తాము.